ఇంకోసారి సార పెట్టినావు అనుకో బాగుండవు ఆ?
పెట్టుకుంటామ్మా పెట్టుకుంటా రానియకు
నువ్వు చేయబట్టే మా సంసారం మొత్తం ఆగమైతుంది కాదు నువ్వు మ్యారేజ్ చేసింది ఎన్ని సంవత్సరం అవుతుంది ఆ?
ఆ. మూడు సంవత్సరాలు అవుతుంది అయితే ఏంది ఇప్పుడు
నువ్వు అట్లా తాగితే పిల్లలు పుడతారా
ఆ? నువ్వు దగ్గరికే రాని ఇంకా పిల్లలు ఎట్లా పుడతారే
నువ్వు కాదు నువ్వు తాగకుండా ఉంటే నేను ఎందుకు దగ్గర రానియను
ఆ, అందరు మొగలు తాగట్లే సారా తాగట్లే సారా నీ ఆ- ఆ?
అయితే నీ లెక్క ఉన్నా అరే తాగబోతు వాడుకో అట్లా పలవడుతున్నాయండి నీ అయ్యా కొనిపించిండా
ఏ? ఆ? నాయ నాయ మీదికే పోతావునే
నువ్వు అట్లా తాగి ఉంటే ఏం చెప్పనా ఏం చెప్పనా ఆ, కొట్టు ఎట్లా కొడతావు కొట్టు
నిన్ను నిన్ను ఆ? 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 ఏ మా ఆ ముసలమ్మ
నీ- నీకు రోకలు వంట పెట్టుకొని కొడతా తెలుసా
అమ్మ సారా పోయి
సారా లేదు లేదు.
ఆ? సారా లేదా? ఎందుకు?
నీ పెళ్ళాం రోజు తిడుతాంది, నువ్వు మాకే మా ఇంటికాడ ఒక్కకాన్నే తాగుతారా నువ్వు సారా? ఎక్కడ తాగుతలేవా?
అవో డబ్బులు ఇస్తాలేనా రోజు?
నువ్వు ఇస్తే నీ పెళ్ళం వచ్చి లడాయి చేస్తాను మా ఇంటి మీద, పోలీసు వాళ్ళు చెప్తానంట. నేను పోలీసు వాళ్ళు పట్టుకోతే ఎవడు విడిపించుకోతాడు నన్ను?
ఎప్పుడు వచ్చి తిట్టి నిన్ను మా పిల్ల?
నీ పొద్దుగాల వచ్చింది.
ఆ.
పొద్దుగాల వస్తే మా ఇంటికి రాలే ఏడున్నాడో ఆడుకో వెనుకలు ఆడుకో పో అని తోలినా
ఇప్పుడు సారా పోయి మరి లేదంటే కుండ గిట్లా అన్ని పళ్ళ కొడతా ఆ?
పైసలు పైసలు
పైసలు ఇస్తా కానీ పోయి పోయి సారా పోయి. ఏమో కొత్తగా వస్తున్నట్టు చేస్తాను రోజు అది రావట్లేదా సారాకు?
వస్తే నీ పెళ్ళం తిడుతాంది.
పోయి పోయి సారా పోయి అంత పానం అంత ఏదో అవుతుంది.
ఏమైతుంది అయ్యా?
ఏ బా
అంతగానం చేసినావా కట్టం?
బా.
ఎట్టుంది?
కొంచెం నీళ్ళు ఎక్కువ కలిపినావు.
లే కలపలే, మంచిగా కలిపిపోతలే.
కో-
ఓ బిందు.
ఏంటిదక్క?
మా ఆయన కనబడిండా?
అక్కడ భారతమ్మ దగ్గర సారా తాగుతున్నట్టుండ అక్క, అక్కడ చూసిన.
ఎప్- ఎప్పుడు చూసినావు?
ఇందాక చూసిన అక్క అటు పోయినప్పుడు.
ఆ తాగుబోతుకి ఎంత చెప్పినా కూడా సిగ్గు రావట్లే సరే రావట్లే అని సంగతి చూస్తావు.
ఇంకో పార్సల్ పోయి.
డబ్బులు పవసరం లేదు, ఏం లేదు, డబ్బులు.
ఏంది మళ్ళా డబ్బులు అడుగుతావు?
డబ్బులు ఇవ్వకుండా నాకు పుణ్యానికి వస్తుందా బెల్లం అనిచి?
ఇప్పుడు ఇత్తా పోయి తీసుకొస్తా కానీ ముందు సారా పోయి.
నువ్వు ముందుగాలదే ఇయ్యి.
ఇప్పుడు ఇప్పుడు పార్సల్ పోసిన ఇంకో పార్సల్ పోయి అతసరి అవుతుంది.
తాగి అవతల పడితే నేనేం చేయను?
నీ కాడికి వచ్చి సారా తాగకపోతే పానం అంతా ఏదో అవుతుంది.
ఆ, ఏమైతుంది సార్? ఆడ ఆడపోతే నీళ్ళు నీళ్ళు ఉంటుంది. ఆ బిందె ఎలా పెడతారు, ఆడ పెడతారు. నీ మంచిగా కుండలో నానబెట్టి మంచిగా ఏమయ్యా మంద వేయకుండా పోసిన సార ఇట్టే ఉంటుంది. ఏమన్నా మంద వేసి పోతే అది సురుక్కు అనగానే కాళ్ళు తిరుగుతాయి, అది సురుక్కు అనగానే కాళ్ళు తిరుగుతాయి.
నీ దగ్గర వచ్చి నా గురించి సడులు చెప్తా అంది.
ఆ, చెప్తాంది తిడతాంది, ఎట పడితే అట తిడతాంది నన్ను పోయాకంట మరి నేను పుణ్యానికి వచ్చిందా నీకు పోయా చెప్పు.
దాని సారా పోయకంటుందా? అందరు తాగట్లే సరే నేనేమైనా ఒక్కడిని వచ్చి తాగుతానా?
మరి అన్- అందరు తాగితే మరి అందరు చేసినట్టు నువ్వు ఎందుకు చేయవు?
ఆ?
ఎందుకు ఇయ్యవు దానికి పైసలు?
ఎందుకు ఇత్తలేను?
మరి ఇస్తే ఎందుకంటది?
ఇక్కడ వచ్చి ఏం చేస్తున్నావు
ఏం చేస్తానా సారా తాగుతానా ఆ.
ఆ? నువ్వు తాగొద్దని చెప్పినా కదా
ఎందుకు తా అందరు మొగలు తాగట్లేదా ఆ?
నీ దగ్గర పైసలు ఎక్కడిది
పైసలు ఏంది ఖాతా మా ముసలా మా ముసలావ దగ్గర
నువ్వేం తీసుకుంటున్నావు ముసలామా నువ్వు ఆ?
డబ్బులే ఏం తీసుకుంటా ఆ.
డబ్బులా మరి మా ఇంట్లో బియ్యం లేదు ఏం లేదు తినడానికి నువ్వు ఎట్లా పెడుతున్నావు ఆ, ఎట్లా ఎంత ఎంతసారి చెప్పాలి ఎన్నిసార్లు చెప్పాలి
నువ్వు చెప్పుకో పోకని పో పోకని చెప్పుకో ఎందుకంటే అమ్ముకుంటానికి ఇప్పుడు నువ్వు కూలీ పోతావు కూలి పైసలు అడుక్కొచ్చుకుంటావా ఆడ ఇచ్చిపెట్టేస్తావా?
ఆ? కాదు, నువ్వు పెట్టదాని అప్పుడే చెప్పిపోయినా కదా.
అప్పుడు చెప్పిపోతే ఒక ఒక తిరిగి బతిలాడతాను సరే ఇస్తాడు అనుకో ముందో ఇస్తాడని పోతాను.
కాదు
రెండు మూడు సార్లు వచ్చి నీకు వార్నింగ్ ఇచ్చిన నేను.
ఆ వార్నింగ్ ఇచ్చిన మరి వా వాని ఇంట్లో నువ్వు అద్దు పెట్టుకో.
ఆ, ఏం అద్దు పెట్టుకోవాలి? నేను పెట్టానని చెప్పాలి.
పోకు తాగకని ఆ? నేను అమ్ముకుంటానికే పెట్టుకుంటానా నేను అమ్ముకుంటానికే పెట్టుకుంటాను
నేను పెట్టానని చెప్పాలి ఆ? నువ్వు
కాదే ఇచ్చి-
కాదు ఆ.
పెట్టుకోవడం కాదు మరి నాతోటి గొడవ చేస్తుండు. నువ్వు ఎందుకు పెట్టినా నువ్వు?
కూకో మరి తాగి వచ్చినప్పుడు సరే కూకో.
ఏం ఊకోలే అయితే నువ్వు పెడతావా?
పొద్దుగాల అడుగు నేను రానియకు పంపు ఏం కాదు.
పోలీసు వాళ్ళకి పంపుతామనుకున్నావు కానీ ఏం కాదా?
ఏం కాదు పో.
నువ్వు ఇక్కడ వచ్చి నువ్వు సారా తాగుతున్నావా?
ఏమవుతుంది
నీకు ఎంత చెప్పినా కూడా సిగ్గులేవా?
ఏ, అందరు అందరు మొగలు తాగట్లేదా ఏంటి సారా ఆ?
ఆ? నీ- ఏ, ఎన్ని రోజులు అని తాగుతావు నువ్వు అట్లా
ఏ నేను తాగుతానే ఏ- ఏ- ఏంది ఇప్పుడు ఆ?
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 ఎన్ని రోజులు అని తాగుతావు
బరాబర్ తాగుతా సారా తాగుతా మందు తాగుతా అన్ని తాగుతా ఆ.
కాదు నువ్వు మ్యారేజ్ చేసింది ఎన్ని సంవత్సరం అవుతుంది ఆ?
మూడు సంవత్సరాలు అవుతుంది అయితే ఏంది ఇప్పుడు
నువ్వు అట్లా తాగితే పిల్లలు పుడతారా
ఆ? నువ్వు దగ్గరికే రాని ఇంకా పిల్లలు ఎట్లా పుడతారే
నువ్వు కాదు నువ్వు తాగకుండా ఉంటే నేను ఎందుకు దగ్గర రానియను
అయ్యో నా అంత గొడవ కాదు కానీ పో పిల్లలు వద్దు ఏమొద్దు.
నువ్వు పా ఇంటికి బా ఇంటికి బా ఇంటికి బా బా ఇంటికి బా
ఉం? ఉం? ఏ కొ- కొడతావేందా కొడతావేందా కొడతావా నన్ను ఆ?
ఆ?
కొడతావా
నేను కొట్టకపోతే ఏం చేయాలి కొట్టకపోతే ఏం చేయాలి
అయ్యా. కొ- నన్ను- ఏ
కాదు నువ్వు అట్లా కొట్టడానికే వచ్చినా ఇటు తాగడానికి ఆ?
ఆ? నువ్వు నువ్వు నన్ను కొట్టడమే కాకుండా నేను సార దాగకపోతే నా ప్రాణం అంతా పోతుంది అట్లాంటిది ఆ ముసలవ్వకు నాకు నాకు సార పెట్టొద్దని చెప్తావా నువ్వు ఆ?
ఆ? ఆ? ఆ? కాదు నువ్వు అట్లా తాగితే మరి నా- నాకెందుకు చేసుకున్నావు నువ్వు నాకెందుకు చేసుకున్నావు
ఆ? తా ఆ? ఆ? నేను చేసుకో పో మరి వెళ్ళిపో మీ అయ్యా అయ్యావ గారింటికి పో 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 నువ్వు పో ఏం
ఆ? నేను పోవాలా
అమ్మ ఎందుకు గొడవ పెడతారు ఇక్కడ తీసుకుపో
ఆ? నువ్వా మొత్తం చెప్పింది నువ్వు మొత్తం చేసింది నువ్వు ముసలమ్మ
నేనేం చేసుకుంటా
ఏ నువ్వు
ఆ?
నేనేం చేసుకుంటా నేనేం చేస్తా నేనేం చేస్తా
నువ్వేం చేసుకుంటానా ఆ?
నీకు చెప్తే మా ము- ముసలమ్మ రేపటి నుంచి సారా పెడతాదా నాకు ఉమ్,
నన్ను తిడతా
ఎవరు నీకు సా నీకు సారా ఇంకా అవసరమా నీకు తాగడం పా పా ఇంటికి పోదాం పా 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 ఇంటికి పోదాం నువ్వు ఇంకోసారి సారా పెట్టినావు అనుకో బాగుండవు
సారా పెడతాదా ఆ? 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 ఏ నేను వస్తా కానీ పో ఏ,
పెట్టుకుంటా అమ్మా పెట్టుకుంటా రానియకు రానియకు నువ్వు.
ఆ? నువ్వు చేయబట్టే మా సంసారం మొత్తం ఆగమైతుంది. ఏం రానియకు?
నువ్వు రానియకు నీ నీ ఇంట్లో నువ్వు అప్పుల
ఏ
ఆ నీకు
అర్ధలో పెట్టుకో
నువ్వు ఏ-
పోలీసులకు పట్టిస్తా తెలుసా?
పట్టి మాకేం భయం కాదు
నువ్వు నువ్వు నువ్వు
నీకు ఎంత చెప్పినా కూడా మాట అయినావు ఎందుకు
ఏం కాదు పో పోలీసు వాళ్ళు వస్తే ఏమైంది
ఇంటి ఇంటికి పో నువ్వు. ఆ, నువ్వు
నువ్వా నువ్వు ఎక్కడ తాగబోతున్నావురా
వంద
నువ్వు ఆల్రెడీ అక్కడ తిడితే
నువ్వు
రూపాయలు అయితే కాదు
రేపటి నుంచి నాకు సార పోతుందా?
నీకు
నువ్వు ఇంటికి బాగా నిస్సంగా చెప్తా ఇక్కడ అందరు చూస్తారు కానీ ఇంటికి బా నువ్వు ఇంటికి పో
నేను రాను బా ఏ, నువ్వు ఇంకోసారి పోయాక ముసలా నీకు చాగొడతాయి అనుకున్నావు కానీ
నువ్వు ఇంటికి పో నువ్వు ఇంటికి పో నేను వస్తా నకరాలు చేస్తున్నావు అందరికి ఇంటికా పరువు తీస్తున్నావు ఈడ.
ఆ, సాగొడితే నిన్ను కేసు పట్టుకపోరు.
నువ్వు రారా నువ్వు ఇంటికి రా నీకు చాగొడతా నీకు.
ఆ, నే- వస్తా చూడు నీ.
వస్తాను ఇంటికా నీ సంగతి చూస్తావు నేను కథలు పెడుతున్నా వచ్చి రేపటి నుంచి ఆ ముసలామె సార పెడుతుందా నాకు ఆ? ఓ మా ఆమె అట్లనే చెప్తుంది కదా ఆ?
అంటే అది తిడతాంది పోరు తిడుతుంది
ఆమె అట్లనే అంటది కానీ కొంచెం సారా పోయి
ఇంకా ఇప్పుడు మళ్ళా పోతే ఇప్పుడు తిట్టదా మళ్ళా
ఇప్పుడు దాని సంగతి ఇంటికి పోయి దాన్ని దాన్ని ఇప్పుడు ఎట్లా కొడతానో చూడు నీకు.
ఆ. అట్లా కొడితే ఊకుంటుందా
ఒకే దాన్ని చచ్చి చంపేయాలి నిన్ను తిడుతుందా రోజు సారపోతున్నావు నువ్వు నువ్వు నాకు దేవతతో సమానం ఇంకో పా-
ఆ, తిట్టదా మరి సారా దేవత ఇక.
A few moments later.
నీ అమ్మ ఎలా దీన్ని వదలని ఇక దీన్ని ఇదైనా ఉండాలి ఇంట్లో నేనైనా ఉండాలి వస్తే ఎక్కడున్నావే రాయే నీ అమ్మ రాయిగా నీ అవ్వ ఏ బయటికి రాయే రా రా ఇలా రా ఏడున్నావు రా
ఏ ఏడ తాగొచ్చినావురా నువ్వు ఏడ తాగొచ్చినావు ఆ?
ఆ? ఏ ఏందే ఆడ సారా తాగుతా అంటే ఆడికొచ్చి నా పరువు తిత్తావా ఊర ఊరికంతా వినిపించేటట్టు ఆ?
ఆ? ఆ?
అందరు మొగలు తాగట్లే సారా తాగట్లే సారా నీ ఆ- ఆ?
అయితే నీ లెక్క ఉన్నా అరే తాగబోతు వాడుకో అట్లా పలా కొడుతున్నావు నీ అయ్యా కొనిపించిండా
ఏ? ఆ? నాయ నాయ మీదికే పోతావునే ఆ? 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 నాయ మీదికి పోతావు ఆ?
ఇంతకన్నా ఎందుకు తాగినావు నువ్వు?
ఆ? తాగుతా నీ డబ్బులతోనే మనం తాగుతానా ఆ?
ఎంతకన్నా ఎందుకు తాగినావు ఆ?
నీ డబ్బు ఆ?
ఎవరి డబ్బు ఎవరి డబ్బు ఆ?
ఆ? నా డబ్బు నేను సంపాదిస్తానా ఆ?
ఆ, ఏం పని పోయినావు ఏం పని పోయినావు
ఆ? నేను దొంగ చేస్తా లంగా చేస్తా ఏదైనా చేస్తా ఏదైనా చేసి నేను సంపాదిస్తా ఆ?
ఆ. కాదు నాకు అరే ఏంటి మీద మీద వస్తున్నావు ఎందుకు ఆ?
ఉమ్, అయ్యా ఆ, మీద మీదకి రాకపోతే ఎట్లా వస్తా నిన్ను బా అన్నా నువ్వు ఆ ముసలమ్మకు ఎందుకు పోయి చెప్పినావు నాకు అది చెప్పి ఏ. ఆ?
కాదు నేను ఎందుకు పోయి చెప్పినావంటే నువ్వు అట్లా తాగుతుంటే చెప్పకుండా ఏం చేయాలి ఆ?
నేను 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 బరాబర్ తాగుతా రోజు తాగుతలేనా అంటే కొత్తగా తాగుతానా కొత్తగా తాగుతానానే ఆ?
రోజు
ఏ, ఆ, కొడతావా న- నన్ను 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 కొడతావా ఆ?
ఆ, కొట్ట
అంటే నన్ను చంపేసి ఇ- ఇంకొంతను పోతావానే ఆ?
ఆ?
నన్ను నన్ను చంపేసి ఆ?
ఏ నువ్వు ఎట్లా ఎందుకు తాగుతావు మరి నువ్వు తాగితే నేను అట్లే పోతా.
ఆ?